నంద్యాల, ప్రకాశం జిల్లాల సరిహద్దుల ప్రాంతంలోని గాజులపల్లి అంతర్ జిల్లా చెక్పోస్ట్ వద్ద శుక్రవారం సాయంత్రం పోలీసులు భారీగా మద్యం స్వాధీనం చేసుకున్నారు. రాజస్థాన్ రాష్ట్రానికి చెందిన లారీలో దాదాపు 2000 మద్యం కేసులను పట్టుకున్నారు. నంద్యాల నుంచి గిద్దలూరు వైపు వెళ్తున్న లారీని మహానంది మండలం గాజులపల్లి సమీపంలో అంతర్జిల్లా చెక్పోస్టు వద్ద తనిఖీ చేశారు. ఇందులో భాగంగా మద్యం ఉండటంతో పోలీసులు పట్టుకున్నారు. ఈ మద్యాన్ని గోవా నుంచి ప్రకాశం జిల్లాకు రవాణా చేస్తున్నట్లు తెలిసింది. జిల్లాలో ఇంత భారీ స్థాయిలో మద్యం పోలీసులు స్వాధీనం చేసుకోవడం ఇదే ప్రథమం. నంద్యాల డీఎస్పీ రవీంద్రనాథ్ రెడ్డి, సిఐ శివకుమార్ రెడ్డి, ఎస్బీ సిఐలు వెంకటేశ్వరరావు, సూర్యమౌళి, మహానంది ఎస్ఐ నాగేంద్ర ప్రసాద్ ఇందులో ఉన్నారు. లారీ డ్రైవర్లను అదుపులోకి తీసుకుని జిల్లా ఎస్పీ రఘువీరారెడ్డి వివరాలు తెలిపారు.
రాబడిన సమాచారం మేరకు నంద్యాల గాజులపల్లి చెక్ పోస్ట్లో వాహనాలు తనిఖీ చేస్తుండగా ఇన్స్పెక్టర్ వారి సిబ్బంది ఈ గోవా నుంచి రాయల్ బ్లూ అనే లిక్కర్తో 910 బాక్సులతో ఉన్న సుమారుగా 43,000 చిల్లర బాటిల్స్ 180 ml ఆ లిక్కర్ స్వాధీనం చేసుకోవడం జరిగింది. బండిలో మీరు చూస్తున్నారు కదా, బండిలో లోపలంతా కూడా 910 బాక్సులు కవర్ చేసి పైన అన్ని కూడా తౌడు బ్యాగ్స్తో, క్యాటిల్ ఫీడ్ అది, ఆ ఫీడ్తో కవర్ చేశారు. బయట ఇంత పెద్ద వెహికల్ చెక్ చేయాలి ప్రతి వెహికల్ అని అంటే అది ఎంతవరకు పాసిబిలిటీ ఉంటుందో మీరు ఆలోచన చేయండి. సో ఈ మాదిరిగా రవాణా చేస్తూ ఉన్నారు. సో ఇన్ఫర్మేషన్ మేము కూడా టైట్గా ఎక్కడికక్కడ వర్కౌట్ చేస్తున్నాము. ఏ బళ్ళు ఎక్కడెక్కడ తిరుగుతున్నాయి, ఎట్లాంటి బళ్ళు, టైప్ ఆఫ్ వెహికల్ని బట్టి తనిఖీ చేయడం జరుగుతుంది. ఇన్ఫర్మేషన్ మీద వర్కౌట్ చేసాం. టోటల్గా ఇది సీజర్ 54,43,000, అరౌండ్ 55 lakhs అనమాట.
65 టోటల్ అయింది సార్.
వెహికల్తో కలిపితే 65 lakhs worth, only liquor 55 lakhs worth అనమాట.
8,000 litres nearly.
ఇందులో డ్రైవర్ని, తర్వాత అతను కూడా ఉన్న సహచరుని అరెస్ట్ చేయడం జరిగింది. మెయిన్ ముద్దాయిల కోసం దర్యాప్తు జరుగుతూ ఉంది ముమ్మరంగా. త్వరలోనే దాని రిజల్ట్ కూడా మీకు తెలియజేయడం జరుగుతుంది.
బాబు ఇందాక వచ్చినట్టు పోయిన ఇద్దరు వాళ్ళు పక్కిరే పంపించిన వాళ్ళు ఎడవాయి ఇంకా ఇద్దరు వచ్చినారు. ఇందా ఓపెన్ అయింది బాటిల్.
ఏ ఇట్రా. ఇక్కడ పెట్టు లోపల. ఆ లోపల పెట్టు, లోపల పెట్టు, లోపల కాదు, మూల పెట్టు, మూల పెట్టు.